పిట్ట కొంచెం కోతగనం ఈ సామెత రాజమహేంద్రవరం నగరానికి చెందిన చల్లా మహీరమకు అక్షరాలా వర్తిస్తుంది. నగరానికి చెందిన ప్రముఖ వైద్యులు చల్లా వెంకట సుబ్బరాయ శాస్త్రి మనవరాలైన మహీరమ పదమూడు ఏళ్లకే ప్రకృతి పంచభూతాల కథాంశంగా ఆంగ్లంలో Ruby's Blue Stream and the Bond of Fire పేరుతో ఆసక్తికర కథనంతో ఫిక్షన్ నవలను రాసిపడేసింది. మహీరమ రచించిన ఫిక్షన్ నవలకు దివంగత సమాచారం సుబ్రహ్మణ్యం సోదరుడు గంధం కృష్ణ కుమార్తె లండన్లో ఉంటున్న గంధం పావన ఈ నవలను ఆకట్టుకునేలా కవర్ పేజీని రూపొందించారు. తొలి నవలకు కొనసాగింపుగా మరో నాలుగు సిరీస్ల నవలను రచించనున్నట్లు తెలిపింది. సిరీస్లో భాగంగా Ruby's Blue Stream and Scream of Time పేరుతో రెండవ నవలను రచించే పనిలో నిమగ్నమైంది. నవల రచనలో తనదైన శైలిని, సొంత పద సంపదను సృష్టించడం మహీరమ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ప్రకృతితో మానవుడి అనుబంధం, ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తిస్తే ఏర్పడే పర్యవసానాలు, జీవిత గమ్యాన్ని తన రచనల్లో సృజిస్తున్నట్లు మహీరమ వివరించింది. ప్రకృతి అంటే తనకు ఎంతో ఇష్టమని, అందుకే తాను అనుభూతి చెందిన నవలలు రాస్తున్నట్లు మహీరమ చెప్పింది. ఔత్సాహిక రచయితగానే కాదు, కర్ణాటక సంగీతంలో కూడా మహీరమ ప్రతిభ కనబరుస్తోంది. కర్ణాటక గాత్ర సంగీతంలో నాలుగవ గ్రేడ్ శిక్షణ పొందుతోంది. కీబోర్డ్, చిత్రలేఖనం, ఈతలో కూడా ఆమెకు ప్రవేశం ఉంది. సొంతంగా పాటలు రాసి వాటికి బాణీలు కూడా కట్టేందుకు మహీరమ కసరత్తు చేస్తోంది. సివిఎస్ శాస్త్రి కుమారుడు రోషన్ కృష్ణ వెంకట సాయిసుధ దంపతుల కుమార్తె అయిన మహీరమ ఆరవ ఏట వరకు అమెరికాలో పెరిగింది. ఆ తర్వాత తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాద్లో తొమ్మిదవ తరగతి చదువుతోంది. నేటి రోజుల్లో తోటి వయసు పిల్లలంతా సెల్ ఫోన్ల మాయలో పడితే మహీరమ్మ మాత్రం చిన్న వయసులోనే ఎనిమిదవ ఏట నుంచే రచనా వ్యాసంగాన్ని చేపట్టడం విశేషం. తల్లిదండ్రులు, తాత సుంకర నాగేంద్ర కిషోర్ ప్రోత్సాహం, ముత్తాత ఆధ్యాత్మికవేత్త మానవతావాది అయిన శివశంకర్ స్ఫూర్తితో ముత్యాల్లాంటి అక్షరాలతో రచనా వ్యాసంగాన్ని చేపట్టింది మహీరమ. ప్రకృతిపై ఉన్న ఇష్టంతో తొలుత షార్ట్ ఫిలిం కోసం రచనను ప్రారంభించి దాన్ని నవలగా మలిచింది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలు మాట్లాడే మహీరమ ఆంగ్ల, హిందీ భాషల్లో కవితా సంపుటిని కూడా రచించింది. మ్యూజింగ్స్ పేరిట ఆమె తాత శాస్త్రి దాన్ని ప్రచురించారు. మహీరమను ఆమె తల్లిదండ్రులు, తాత ప్రోత్సహిస్తున్న తీరు ప్రశంసనీయం.
ఇప్పుడు నేను నేచర్లో ఉన్న ఎలిమెంట్స్ గురించి సెట్టింగ్ బేస్ చేశాను. అందులో మెయిన్ క్యారెక్టర్ పేరు రూబీ బ్లూ స్ట్రీమ్. తన వాళ్ళ ఫ్రెండు తమ్ముడితో పాటు వాళ్ళకి చెల్లిని మెయిన్గా విలన్ నుంచి కాపాడుతుంది. ఎందుకంటే విలన్ ఏమో తన చెల్లిని కిడ్నాప్ చేశాడు. అంటే విలన్ ఏమేంటంటే నేచర్లో ఉన్న ఎలిమెంట్స్ అన్నిటిపై కంట్రోల్ గెయిన్ చేద్దామని. అందుకని తనేమో ఒక పెద్ద ఫైర్లో ప్రాణాలని సాక్రిఫైస్ చేస్తూ ఉంటాడు. అందుకని వాడిని ఆపడానికి ఈ క్యారెక్టర్ మెయిన్ క్యారెక్టర్స్ అందరూ ఒక జర్నీ మీద వెళ్తారు, అడ్వెంచర్ మీద. నాకు పచ్చదనం, నేచర్ అంటే చాలా ఇష్టం. అంటే నాకు నేచర్లోకి వెళ్తే, నేచర్ is nature, అందుకనే చాలా రిఫ్రెష్ రిఫ్రెష్డ్గా అనిపిస్తుంది. అంటే ఐడియాస్ చాలా వస్తాయి నేచర్లో ఉంటే. నెక్స్ట్ పుస్తకం ఇప్పుడు రాస్తున్నాను యాక్చువల్లీ. నేను లాస్ట్ ఇయర్ జనవరిలో మొదలుపెట్టాను, జనవరిలో మార్చ్ ఆ టైంలో. అంటే మేబీ అది వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుందని నేను ఎస్టిమేట్ చేస్తున్నాను. రైటింగ్ మెయిన్ హాబీగా పెట్టుకుని చేస్తాను. స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ ఫినిష్ చేస్తే ఇంచుమించు ఒకటో రెండో గంటలు దొరుకుతుంది రోజుకి. మామూలుగా సమ్మర్ హాలిడేస్లో అయితే మెయిన్గా దాని మీదే వర్క్ చేస్తాను. అంటే అది నా మెయిన్ స్ట్రీమ్ హాబీ అనమాట, రైటింగ్. నేను మ్యూజింగ్స్ ఆఫ్ మహిరమ అని, అంటే నా పోయమ్స్, సాంగ్స్, ఆర్టికల్స్ అవన్నీ ఒక కలెక్షన్గా ఉన్న బుక్ మా తాతయ్య మెయిన్గా చేయించారు, అచ్చు చేయించారు. ఇంచుమించు అది సిక్స్టీ పేజెస్ ఉంటుంది. ఇన్స్పిరేషన్ అండ్ మెయిన్గా మోటివేషన్ మా ఫ్యామిలీ నుంచి వస్తుంది. మా పేరెంట్స్, మా తాతయ్య అండ్ నాగిన్ అంకుల్ నుంచి మంచి ఆపర్చునిటీస్ ఇస్తారు నాకు. ఏమంటే ఈ సిరీస్ ద్వారా అయితే అందరికీ నేచర్ గురించి అవేర్నెస్ ఇద్దామని, వాళ్ళు కూడా నేచర్ గురించి ఆలోచించడానికి, ప్రోత్సహించడానికి.